Preview.
TG news కి స్వాగతం. ప్రతి నిమిషం ప్రజల కోసం. ముందుగా ఈరోజు ముఖ్యాంశాలు.
హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులపైన పోలీసుల లాఠీ చార్జిని అఖిల భారత విద్యార్థి సమాఖ్య తీవ్రంగా ఖండిస్తున్నది. వారం రోజులుగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ సంబంధించిన విద్యార్థులు శాంతియుతంగా నిరసన తెలియజేసే సందర్భంలో పోలీసులు అప్రజాస్వామికంగా దాడులు చేస్తూ విద్యార్థుల పట్ల అనుచితంగా ప్రవర్తిస్తూ వారిని కేసులు పెట్టి జైలుకు పంపించినటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. ప్రభుత్వ యూనివర్సిటీ సంబంధించినటువంటి నాలుగు వందల ఎకరాల భూమిని రేవంత్ రెడ్డి సర్కార్ కార్పొరేట్ సంస్థలకు అప్పగించొద్దని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసనలు వెలువెడుతున్న తరుణంలో కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరితో ఆ భూములను వేలం వేయాలని ప్రయత్నం చేస్తా ఉన్నది. ప్రభుత్వ యూనివర్సిటీ సంబంధించినటువంటి భూములు కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పడం ద్వారా ఆ యూనివర్సిటీలో ఉన్నటువంటి విద్యార్థులు వారి పరిశోధనకు ఉపయోగపడేటువంటి కేంద్రాలుగా తయారు చేసుకోవడానికి ఆ భూములు ఉండవు కాబట్టి వారి భవిష్యత్తులో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటారు కాబట్టి వారి భవిష్యత్తు అవసరాల కోసం విద్యార్థులు శాంతియుతంగా నిరసన తెలియజేస్తున్నా కూడా తెలంగాణ ప్రభుత్వం చాలా వారి పట్ల చాలా నిర్లక్ష్యంగా కుట్రపూరితంగా వ్యవహరిస్తూ వారిపైన దాడులు చేసే సంస్కృతి తెలంగాణ రాష్ట్రంలో చేస్తా ఉన్నది. ఈ తెలంగాణ సమాజం ఖండించాల్సిన అవసరం ఉన్నది. ఈ యొక్క హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ సంబంధించిన భూములపైన అన్ని విద్యార్థి సంఘాలు, రాజకీయ పార్టీలు స్పందించాల్సిన అవసరం ఉన్నది. ఆ విద్యార్థులకు న్యాయం జరిగే విధంగా రాజకీయ పార్టీలు ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. అందులో భాగంగా ఆల్ ఇండియా స్టూడెంట్స్ ఫెడరేషన్ గా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే హెచ్యు విద్యార్థులకు సంబంధించినటువంటి న్యాయం జరగాలని, వారి భూములు యూనివర్సిటీ కేటాయించాలని చెప్పేసి దాదాపు దాదాపు వారం రోజులుగా మేము కార్య కార్యాచరణ ప్రకటించుకొని మేము కార్యక్రమాలు చేస్తున్నాం. కానీ ప్రభుత్వంలో గింత కూడా చలనం లేదు, చాలా మొండిగా వ్యవహరిస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు మీరు ప్రజాస్వామ్య ప్రభుత్వం అని చెప్పేసి, ప్రజాపాలన ప్రభుత్వం అని చెప్పేసి ఎన్నికలు చెప్పి అధికారంలోకి వచ్చిర్రు. అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ప్రజాపాలన అంటూ ప్రజాస్వామ్య హక్కులను కాలరాస్తూ, విద్యార్థి హక్కులను కాలరాస్తూ ఈరోజు మీ పాలన కొనసాగిస్తా ఉన్నారు. విద్యార్థుల పైన మీ యొక్క నిర్లక్ష్య వైఖరి సరైన పద్ధతి కాదని చెప్పేసి ఆల్ ఇండియా స్టూడెంట్స్ ఫెడరేషన్ గా మేము భావిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు వెనుకడుగు వేసి ఆ యూనివర్సిటీ సంబంధించిన భూములను వెంటనే యూనివర్సిటీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి ఆ విద్యార్థులకు న్యాయం జరిగే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ విషయాలకు సంబంధించినటువంటి రాహుల్ గాంధీ గారు కూడా ఖచ్చితంగా హెచ్యు విద్యార్థులకు అండగా ఉండాల్సిన అవసరం ఉన్నది. హెచ్యు విద్యార్థులు పోరాటం చేస్తున్నటువంటి వారి పోరాటానికి మద్దతుగా ఉండాల్సిన అవసరం ఉన్నది. మీరు ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఆనాడు రోహిత్ వేముల గారు మరణిస్తే రోహిత్ వేముల మరణానికి సంబంధించినటువంటి హెచ్యు విద్యార్థులను కలిసి, రోహిత్ వేముల కుటుంబాన్ని కలిసి మీరు అండగా ఉంటానని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఆనాడు విద్యార్థుల సమస్యల కోసం విద్యార్థులకు అండగా ఉంటానన్న రేవంత్ ఉంటానన్న రాహుల్ గాంధీ గారు నేడు అదే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వము ఆ వ్యవహరిస్తున్న తీరును మేము ఎందుకు ఖండించడం లేదు? ఈ యొక్క ఇప్పటికైనా రాహుల్ గాంధీ గారు ఈ హెచ్సియు విద్యాలయ సమస్యలకు సంబంధించిన కానీ, ఆ భూములకు సంబంధించిన సమస్యల పైన కానీ మీరు వెంటనే జోక్యం చేసుకుని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మీరు రేవంత్ రెడ్డి గారి సంబంధించిన ఆదేశాలు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. మీరు తక్షణమే జోక్యం చేసుకుని హైదరాబాద్ విశ్వవిద్యాలయ విద్యార్థులకు న్యాయం జరిగే విధంగా ఆ నాలుగు వందల ఎకరాలను యూనివర్సిటీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసే విధంగా తెలంగాణ ప్రభుత్వానికి మీరు మీరు ఆదేశాలు ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మీరు ఈ రకంగా విద్యార్థులకు న్యాయం జరిగే విధంగా మీరు చొరవ చూపాలని చెప్పేసి ఈ సందర్భంగా రాహుల్ గాంధీ గారి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.